ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయంలోని నలభై ఆరవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఆత్మ సాక్షాత్కారము అన్నిటికంటే ఉత్తమగతి అని, అది పట్టుదలతో కూడిన ప్రయత్నము చేతను, బహుకాలకృత ధ్యానాభ్యాసుల చేతను, పాపరాహిత్యము చేతను లభించగలదని తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి నలభై ఆరో శ్లోకంలో ముఖ్యంగా యోగి యొక్క గొప్పదనాన్ని వర్ణిస్తున్నారు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. అర్జున, ఓ అర్జున, యోగి యోగి తపస్విభ్యః కృత్య చాంద్రాయణాది తపస్సులు నొచ్చు వారి కంటే అధిక శ్రేష్ఠుడు, జ్ఞానిభ్య అపి శాస్త్రజ్ఞానము కలవారి కంటే కూడా అధిక శ్రేష్ఠుడని మత తలంపబడుచున్నాడు. యోగి యోగి కర్మేభ్య చ కర్మలు చేయువారి కంటే కూడా, అనగా అగ్నిహోత్రాది కర్మలు చేయువారంటే కూడా అధిక శ్రేష్ఠుడు. తస్మాత్ అందువలన యోగి యోగివి భవ కమ్ము. ఓ అర్జున, యోగి అగువాడు అనగా కృత్య చాంద్రాయణాది తపస్సులు చేయువారి కంటే, శాస్త్ర జ్ఞానము కలవారి కంటే, కర్మలు చేయువారి కంటే, అనగా అగ్నిహోత్రాది కర్మలు చేయువారి కంటే కూడా శ్రేష్ఠుడని తలంపబడుతున్నాడు. కాబట్టి నీవు యోగివి కమ్ము. ధ్యాన యోగి యొక్క ఆధిక్యత ఇక్కడ నిరూపింపబడుతున్నది. అతడు తపస్సుల కంటే, శాస్త్రజన్య జ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే గొప్పవాడని వచింపబడినది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.